హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఇదేంటి ఆలుగడ్డ కర్రీ అనుకుంటున్నారా? కాదండి, ఇది రాడిష్ ఫ్రై, అంటే ముల్లంగి ఫ్రై అండి. ఎలా తయారు చేయాలో, ఏ ఏ పదార్థాలు కావాలో ఇప్పుడు నేను చేసి చూపిస్తాను. ముల్లంగిలండి, ఇవి 300 గ్రాములు ఉంటాయి. 300 గ్రాములు ఉన్న ముల్లంగిలు తీసుకున్నాను. దీంట్లోకి పచ్చి కొబ్బరి కావాలి. నా దగ్గర అయితే పచ్చి కొబ్బరికాయ లేదు, అందుకనేసి నేను ఎండు కొబ్బరి ఉంటుంది కదండి, ఎండు కొబ్బరి తురిమి పెట్టుకున్నాను. ఆ తురుము పౌడరు ఒక 4 టేబుల్ స్పూన్లు తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసి దీన్ని ఒక హాఫ్ అన్ అవరు సోక్ చేస్తున్నాను. ఇలా నానబెట్టుకుంటే మనకు ఒక అరగంట నానిన తర్వాత పచ్చి కొబ్బరిలాగా మారిపోతుందండి కొబ్బరి. ఇప్పుడు ముల్లంగిలు మొత్తము పీలర్ తీసుకొని అంతా తొక్క తీసేసుకున్నాము. పీలింగ్ చేసేసుకొని శుభ్రంగా ఫస్ట్ కడుక్కోవాలండి. ఇవి మట్టిలో నుండి వస్తాయి కదా, చాలా క్రిములు జెమ్స్ ఉంటాయి కాబట్టి వీటిని కొంచెం ఉప్పు నీళ్ళలో ఫస్ట్ క్లీన్గా కడిగేసుకొని ఆరిపోయిన తర్వాత ఇలాగ పీలర్ తీసుకొని మొత్తం తొక్క తీసేసుకుందాము. ఇలాగ పీలింగ్ చేసేసుకొని వీటిని తల తోక కూడా తీసేసుకోవాలి. వీటికి తీసేసుకున్న తర్వాత వీటిని ఇలాగా బోర్డు మీద పెట్టుకొని చిన్న పీసులుగా కట్ చేసేసుకుందాము. ఇలాగా మనము షేపు చిన్న పీసులని నేను చెప్తున్నాను, ఇలాగే అని అవసరం లేదు. రౌండ్ కావాలంటే కట్ చేసుకోవచ్చు, పెద్ద పీసులు కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఈరోజైతే ఇలాగ చిన్నగా కట్ చేసి పొడి కూర చేస్తున్నాను, ఫ్రై అండి. ఇలాగ చిన్నగా పీసులన్నీ కట్ చేసుకున్నాక నేను మార్నింగు దోశలోకి ఆలుగడ్డ పుట్టు చేస్తారు కదా, అలాగ చేశాను. అందుకు ఆలుగడ్డ ఉడికించిన కుక్కరే కదా అని ఇప్పుడు ఆఫ్టర్నూన్ ముల్లంగి కోసం కూడా అదే కుక్కర్లో పెట్టానండి. మరి మురికి ఉన్న కుక్కర్ పెట్టాను అనుకోవద్దండి. 3 పచ్చిమిర్చి, 3 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక సగం టీ స్పూన్ సరిపోతుందండి. ఇదైతే చిన్న స్పూన్ కాబట్టి ఒక స్పూన్ వేస్తున్నాను. సగం టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకొని చూడండి, అరగంట కాదు ముక్కాలు గంట అయిపోయింది. చక్కగా కొబ్బరి అయితే నానిపోయింది. చూడండి, పిండినప్పుడు కూడా కొబ్బరి పాలు వస్తున్నాయి. ఇలాగా కొబ్బరిని మొత్తం మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఈ వాటర్ కూడా నేనేం పడేయనండి, యూజ్ అవుతాయి. కొబ్బరి పాలలాగా పిండినప్పుడు పాలలాగా వస్తున్నాయి కాబట్టి ఇలాగ చేసేసుకొని కొబ్బరిని మనము మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకుందాము. మరి ఫైన్గా వాటర్ వేసి పట్టాల్సిన అవసరం లేదు, కచ్చా పచ్చాకుండా సరిపోతుంది. చూడండి, ఇప్పుడు 3 విజిల్స్ పెట్టుకుంటే కొద్దిగా పసుపు ఉప్పు వేసి ఉడికించుకున్నానండి. చక్కగా ఇదిగోండి ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటిని వడగట్టేసుకొని ఇలాగ ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాము.
చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడు మనం వంకాయ, బెండకాయ, మునక్కాయ, బీరకాయ అనే వండుకుంటాం. అలా కాకుండా కూడా ఇలాగ దుంపలు కూడా వండుకోవాలి, చాలా టేస్ట్గా ఉంటాయి. బాండి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్లంత ఆయిల్ వేసుకొని, అది ఆయిల్ బాగా చక్కగా వేడైన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ పచ్చెనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసుకొని ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతున్న టైంలో ఇందులోకి మనం కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని చక్కగా ఇవి బాగా ఎక్కువగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, కొంచెం మెత్తబడితే సరిపోతాయి. అందుకే కొంచెం ఉప్పు వేసేసి ఇందులో వేపుకుందాం. ఉప్పు వేస్తే త్వరగా వేగుతాయి, దాంట్లో ఉన్న వాటర్ అంతా షింక్ అయిపోతుంది, త్వరగా వేగుతాయి అన్నమాట. కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయలు చక్కగా మెత్తబడే వరకు వీటిని ఫ్రై చేసుకుందాము. నేను పచ్చిమిర్చి మిశ్రమంలోకి అల్లం చిన్నుల్లిపాయ వేయలేదు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటానండి నేను. ఇదిగోండి, ఇలాగ కొంచెం ఉల్లిపాయలు మెత్తబడిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకొని, ఇందాక మనం కొబ్బరి నానబెట్టుకున్న వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ మనం ఇప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా పచ్చివాసన పోయేలాగా ఇలాగ వేపుతున్నప్పుడు అడుగు పడుతుంది కదండి అల్లం వెల్లిపాయ పేస్టు. ఈ అడుగు పట్టేది ఇలాగ అడుగు పట్టకుండా ఉండడం కోసం మనం ఇందాక కొబ్బరి నానబెట్టుకున్న వాటర్ మొత్తం ఇందులో వేసేసుకుంటున్నాను. చక్కగా ఈ వాటర్ ఎగిరిపోయే వరకు దీన్ని ఫ్రై చేసుకుందాము. హై ఫ్లేమ్లోనే ఉందండి ఇప్పుడైతే స్టవ్, తర్వాత సిమ్లో పెట్టుకోవాలి, నేను చెప్తాను మీకు. ఇలాగ వాటర్ అంతా ఎగిరిపోయేసరికి చక్కగా ఆయిల్ పైకి వస్తుంది. ఇప్పుడు మనం కొబ్బరి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర మిక్సీ పట్టుకున్నాం కదండి, దాన్ని కూడా మొత్తం వేసేసుకొని ఆయిల్ బాగా షైన్గా మెరుస్తూ ఆయిల్ కొంచెం కనబడే వరకు దీన్ని బాగా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకుందాం. చక్కగా ఇలాగ అయిపోయిన తర్వాత మనం ఉడికించుకున్న ముల్లంగి ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు చక్కగా ఆ మసాలా ముల్లంగి ముక్కలు కలిసిపోయేలాగా అంతా కలిపేసుకుందామండి. దీన్ని వాటర్ పోసేది కాదు, ఇది ఫ్రై. చక్కగా అంతా కలిపేసుకుంటూ ఇంకా దీంట్లో కొత్తిమీర ఒక్కటి వేసుకుంటే అయిపోతుంది. ఒక 2 మినిట్స్ ఇలాగే ఉంచేసి తర్వాత కొత్తిమీర వేసుకొని, ఒక కొత్తిమీర వేసుకున్నాక కూడా ఒక 7 మినిట్స్ పాటు అంతా కలుపుతూ బాగా చక్కగా ఫ్రై చేసుకుందాం దీన్ని.
మంచి స్మెల్ అయితే వస్తుందండి. మసాలాలోకి రాడిష్ పీసులు వేసేసరికి చక్కగా మంచి స్మెల్ అయితే వస్తుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు మనము రొటీన్ కూరగాయలు, పప్పుచారు ఇలాగే కాకుండా ఇప్పుడు ఒక 15 రోజులకి సరిపడా ఇలాగా 15 రకాల వెజిటేబుల్స్ తెచ్చుకోవాలండి. మన దగ్గర మనకు తెలిసి ఒక 30-40 రకాల వెజిటేబుల్స్ ఉన్నాయి. కానీ మనం ఎప్పుడు రొటీన్గా ఉండే వంకాయ, బెండకాయ, మునక్కాయ ఇలాగా వండేసుకుంటాము. దోసకాయ ఒకరోజు, ఇలాగ ముల్లంగి ఒకరోజు, బీట్రూట్ ఒకరోజు, ఇలాగ రకరకాలుగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకం వండుకున్నాం అనుకోండి, మన పిల్లలకి మనకి కావాల్సిన విటమిన్స్, మినరల్స్, ఖనిజాలు, లవణాలు ప్రతి ఒక్కటి వీటి ద్వారా మనకు దొరుకుతాయి. చాలా టేస్ట్గా ఉంటాయి. వీటితో పాటు ఆకుకూరలు కూడా అప్పుడప్పుడు ఫ్రై చేసుకోవడము, లేదా పచ్చడి, పుదీనా పచ్చడి, గోంగూర పచ్చడి లాగా చేసుకోవడము, తోటకూర పులుసులాగా వండుకోవడం, తోటకూర ఫ్రై చేసుకోవడము, ఇలా పాలక్ పన్నీర్ లాగా ఇలాగ ఆకుకూరలు కూడా వెరైటీ వెరైటీగా మనం నెలకు సరిపడేలాగా రోజుకు ఒక రకం కర్రీ కూడా చేసుకోవచ్చండి. అంత టేస్ట్గా అంత బాగానే ఉంటాయి. రోజుకు ఒక రకం చేస్తే తినేటప్పుడు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. రకరకాలుగా ఉంది కాబట్టి మనకేం ఎక్కువ ఖర్చు కాదు. ఏదో కూర ఖచ్చితంగా రోజు చేసుకోవాల్సిందే కాబట్టి మనము ఇలా రకరకాలుగా వండుకోవచ్చు. నెలలో ఒక 15 రోజులకు ఒకసారి చికెను, పోనీ 7 డేస్కి ఒకసారి చికెను, 7 డేస్కి ఒకసారి ఫిష్, 7 డేస్కి ఒకసారి మటను, అలాగా మంత్లీ ఒకసారి మటన్ తిన్నా ప్రాబ్లం లేదండి. మటన్ ఎక్కువ తినకూడదు, దాంట్లో మటన్లో మొత్తం ఫ్యాటే ఉంటుంది. అలా కాకుండా మనం ఇలాగ వెజిటేబుల్స్, గ్రీన్ లీవ్స్ తింటూ ఉండటం వల్ల మంచి ఆరోగ్యం అండి. ఇది ఇలాగ ఫ్రై చేసుకున్నప్పుడు చక్కగా రసం పెట్టుకున్న, పప్పుచారు చేసుకున్న, సాంబారులోకి కానీ పెరుగన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. అదే ఈవినింగ్ మనం డిన్నర్కి చేసుకుంటున్నాం అనుకోండి, చక్కగా పరోటా, జొన్న రొట్టె, చపాతీ, పుల్కాలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను స్టవ్ కట్టేసుకున్నాను, అయిపోయిందండి కర్రీ. ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది. మనం బాక్స్ కట్టాలంటే కూడా పిల్లలకి చపాతీ చేసి దాంట్లోకి మొత్తము ఈ కర్రీ అంతా పరిసినట్లు పెట్టేసి కొద్దిగా వెన్న రాసేసి ఇంకా ఫోల్డ్ అన్ని రోల్స్ చేసి పెట్టేసిన చక్కగా బాక్స్లో ఎంజాయ్గా తింటారు పిల్లలు. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఎంతో టేస్టీ టేస్టీ రాడిష్ ఫ్రై, ముల్లంగి ఫ్రై తయారైపోయిందండి. మీరు కూడా ఇలాగే చేసుకొని తిని చూసి కామెంట్ ద్వారా ఎలాగుందో నాకు తెలియపరచండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కొట్టండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.